భరతమాత బిడ్డ మీద భరతమాత బిడ్డ మీద దాడి చేస్తారా మీరు? ఎవడ్రా నువ్వు నా మీద దాడి చేసేది? నేను ఈ దేశంలో పుట్టిన, ఈ ప్రాంతంలో జరిగిన నరహంతక ఆ రజాకార్ల యొక్క మారణ హోమాన్ని సినిమా రూపంలో తీస్తే గద్దముకు కేసీఆర్ ఆయన కొడుకుకి ఇంకెక్కడనో నొప్పి. అరే మీకెందుకురా నొప్పి? ఈ ప్రాంతంలో జరిగిన ఊతకోత కోసం నేను సినిమా రజాకార్ని. ఎస్, ఇంత ధైర్యం ఉన్న మొగోడు డెబ్బై ఆరు సంవత్సరాలు ఎవరు తీయని సినిమా నేను తీసిన. దేనికి తీసిన? సమాజాన్ని కళ్ళు తెరిపించడానికి. ఈ సమాజంలో మళ్ళా రజాకారులు పుట్టొద్దని తీసిన. ఎవడ్రా అడ్డుకునేది అని చెప్పి ధైర్యంగా తీసిన మీ తమ్ముణ్ణి, మీ అన్నను, మీ బిడ్డను. అవునా కాదా? చేతులు లేవట్టండి అవును అనుకునేవాళ్ళు. మరి బూర నర్సన్నను గెలిపించుకుందామా లేదా? ఖచ్చితంగా గెలిపించుకోవాలి. వారికి కూడా చాలా చాలా మంచి పేరున్నది. పేదవాళ్లకు సేవ చేయడంలో ముందుంటాడు బూర నర్సన్న. మరి బూర నర్సన్నను మనం పార్లమెంటుకు పంపించుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈ ప్రాంతంలో ఉద్యోగావకాశాలు మనం పొందాలి. మూసీ ప్రక్షాళన చేయించుకోవాలి. ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మన దగ్గర. ఆ సమస్యలన్నింటినీ కూడా మనం పూర్తి చేసుకొని మనం ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. లేకుంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆరు గ్యారంటీలని ఇవ్వాలని వరకు రెండు గ్యారంటీలు కూడా చేయలే. ఏమనంటే మమ్మల్ని గెలిపియండి, మమ్మల్ని గెలిపియండి, ఎంపీలను గెలిపియండి, గెలిపిస్తే అన్ని పథకాలు వర్తింపజేస్తానంటాడు. గెలిపిస్తే మీరు ఏమన్నా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా? చేయరు కదా. చేస్తారా చేయరా? కాంగ్రెస్ వాళ్ళు చేయరు కదా. మరి చేయకుంటే ఎందుకురా మీకు ఈ పగటి కలలు? పగటి కలలు ఎందుకు అంటున్నారు మీరు? మీరు పగటి కలలు కలగండి. ప్రజలు మీకు రాష్ట్రాన్ని పరిపాలించమని ఇచ్చిండ్రు, రాష్ట్రం పరిమితం కాండి. ఈ దేశాన్ని పరి పరిపాలించే దక్షత, ధైర్యం, గుణము, మంచితనం ఉన్నది నరేంద్ర మోడీ గారికి ఒక్కరికే. ఈరోజు యావత్ ప్రపంచంలో ఈరోజు భారతీయుల యొక్క గౌరవాన్ని ఆకాశానికి ఎత్తిండు. మరి అటువంటి నరేంద్ర మోడీ గారికి గతంలో మనము నలుగురు ఎంపీలను ఇచ్చినాం. మరి ఈసారి పన్నెండో, పదమూడో, పద్నాలుగో ఇయ్యాలా లేదా? ఇయ్యాలనుకుంటే చేతులే పట్టండి. Very good. ఇది ఉత్సాహం నా తమ్ముళ్ళది, నా అన్నలది, నా నా చిన్నాయనలది, నా నాయనలది అని చెప్పి నాకు చాలా గర్వంగా ఉంది. నా అక్కలది, నా చెల్లెలది కూడా. మరి గెలిపించుకుందామా లేదా? పక్కా. మరి అందరూ నాతో పాటు జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.